చెవిలో గులిమి తీయడానికి కాటన్ బడ్స్ వాడుతున్నారా? కాటన్ బడ్స్ ను వాడటం వల్ల చెవికి హానికరమట. కాటన్ ఇయర్ బడ్స్ వాడటం వల్ల ఇంగ్లాండ్లో ప్రతి ఏడాది 7,000 మందికి చెవి సంబంధిత అనారోగ్యాలు కలుగుతున్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. మన శరీరంలో ఉన్న అత్యంత సున్నితమైన భాగాల్లో చెవి అంతర్గత భాగం కూడా ఒకటి. దాంట్లో ఎన్నో రకాల నరాలు అత్యంత సున్నితంగా ఉంటాయి. వాటికేదైనా తాకితే ఇక అంతే సంగతులు. చెవి వినబడకుండా పోవడము, ఇన్ఫెక్షన్లు రావడము, ఇంకా వేరే చెవి సంబంధ అనారోగ్య సమస్యలు రావడము జరుగుతుంటుంది. కాటన్ బడ్స్ ను ఉపయోగించడం వల్ల చెవిలోని అంతర్గత భాగాలు డ్యామేజ్ అవుతాయని డాక్టర్లు చెబుతున్నారు. చెవిలో ఉండే గులిమిని తీయడం కోసం ఒకవేళ కాటన్ బడ్ పెడితే ఆ గులిమిని మరింత లోపలికి నెట్టి ఇయర్ కెనాల్కు అడ్డంకి ఏర్పడుతుంది. దీంతో వినికిడి సమస్యలు వస్తాయి. చెవుల్లో గులిమి ఏర్పడడం సహజ సిద్ధమైన ప్రక్రియ. చెవిలో అంతర్గతంగా ఉండే కొన్ని గ్రంథులు గులిమిని స్రవిస్తాయి. ఇది సాధారణ స్థాయిలో ఉంటే మనకు దాంతో కలిగే అనారోగ్యం ఏమీ ఉండదు. గులిమిలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. చెవిలో తయారయ్యే గులిమి సహజంగా కొన్ని రోజులకు దానంతటా అదే పోతుంది. అంతేకాని దాన్ని తీయడం కోసం కాటన్ బడ్స్ ను వాడకూడదని చెబుతున్నారు వైద్యులు. కాటన్ బడ్స్ తో కాకుండా గులిమిని క్లీన్ చేసుకోవడం ఎలా? ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమందిలో గులిమి ఎక్కువగా తయారవుతుంది. అలాంటి వారు గులిమిని క్లీన్ చేసుకోవాలంటే 1 టీ స్పూన్ ఉప్పును తీసుకొని హాఫ్ కప్ గోరువెచ్చని నీటిలో కలపాలి. చెవుల్లో పెట్టుకునే దూదిని కొద్దిగా తీసుకొని ఆ మిశ్రమంలో నానబెట్టాలి. అనంతరం ఆ దూదిని తీసి సమస్య ఉన్న చెవిని పైవైపుకు వచ్చేలా తలను ఓ వైపుకు వంచి ఆ చెవిలో దూదిని పెట్టాలి. అందులో నుంచి కొంత ద్రవం చుక్కలు చుక్కలుగా చెవిలో పడుతుంది. తర్వాత చెవిని 3 నుంచి 5 నిమిషాల పాటు అలాగే వంచి ఉంచాలి. సమయం గడిచాక తలను మరోవైపుకు వంచితే ఆ ద్రవం చుక్కలు ఇంకో చెవి గుండా బయటకు వస్తాయి. అనంతరం చెవులను నీటితో శుభ్రపరచుకోవాలి. ఇలా చేస్తే అధికంగా ఉన్న గులిమి పోతుంది. అయితే పైన చెప్పిన విధంగా ఉప్పు ద్రవమే కాకుండా దాని స్థానంలో బేబీ ఆయిల్, మినరల్ ఆయిల్ వంటివి వాడుకోవచ్చు. కానీ వాటి వల్ల మీకు ఎలాంటి అలర్జీలు లేకపోతేనే వాటిని ట్రై చేయాలి. లేదంటే సాల్ట్ వాటరే బెటర్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని Videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.